మరి ప్రజలకు మా యొక్క మాటలను వినాలని, తెలుసుకోవాలని, నిజాన్ని ఏంటో తెలియపరచడానికి, మరి ప్రకటించడానికి మీ యొక్క వీధిలోకి వచ్చాము. మీరు ఏ చోటున్నా మా మాటలు వినాలని నేను కోరుకుంటున్నాము. ప్రియులారా, మరి వేసవికాలం మొదలయ్యింది రెండో నెలలో, ఇప్పుడు మూడో నెలలో మనం అడుగు పెట్టాము. ప్రియులారా, మరి ఎండలు చూస్తే ఎక్కువగా ఉన్నాయి మూడో నెలలో. ఐదో నెల వచ్చేటప్పటికి విపరీతమైన ఎండలు ఉంటాయి. ఇప్పుడే ఇలా ఎండలు వస్తున్నాయంటే ఇంకా రానున్న రోజుల్లో ఎండలు ఎలా ఉంటాయో ఒకసారి ఆలోచన చేయండి. మరి ఎండలు ఎక్కువగా ఉండేటప్పుడు ప్రభుత్వం కొన్ని సూచనలు మనకి తెలియపరుస్తారు. ఎండల్లో తిరగొద్దని, ఎక్కువగా బార్లీ నీళ్ళు, మంచినీళ్ళు, మజ్జిగ, గొడుగు, మరి వేసుకున్న వస్త్రాలు తగు మాత్రమే చూసుకొని జాగ్రత్త పడండి అని ఒక హెచ్చరిక మరి ప్రభుత్వ అధికారులు అలాగే టీవీల్లోనూ కానీ పేపర్లో కానీ కొన్ని చేసి చెప్తూ ఉంటారు. ఎందుకంటే ఎండ తీవ్రత ఇలా ఉంటుంది, దానికి ముందుగా కొన్ని సూచనలు మనకు ప్రభుత్వం వారు మనకు తెలియపరుస్తారు. తెలియపరిచినప్పుడు దాన్ని సూచనంగా వారు చెప్పే విధంగా నడుచుకుంటే పర్వాలేదండి. నాకేం కాదులే, ఎండ తగిలితే తగలని, నేను ఎండలో తిరుగుతాను, ఏ వాటర్ కూడా తాగను అని నువ్వు మూర్ఖంగా కానీ ప్రవర్తించితే నీ ఆరోగ్యానికి ప్రమాదము. ప్రమాదం కాబట్టి ప్రమాదం జరగకుండా ఉండాలని ప్రభుత్వాలు కొన్ని సూచనలు అనేది మనకి చెప్తూ ఉంటారు. పాటిస్తే నీ ఆరోగ్యాన్ని కాపాడుకోగలుగుతావు, లేకపోతే నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటావు. అలాగే ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళేటప్పుడు మనకి ఏదైనా రోగం వచ్చేటప్పుడు ఆ రోగాన్ని తగ్గట్టు కొన్ని మనకి ట్యాబ్లెట్స్ మనకి ఇస్తుంటారు, కొన్ని మెడిసిన్ మనకు అందజేస్తారు. వేస్తే ఈ 3 రోజులు ఈ కోర్సు వాడితే నీకున్న రోగం పోతుంది అంటుంటారు. వేస్తే నీకున్న రోగం పోతుంది, నేను వెయ్యను, నేను ఏ ట్యాబ్లెట్లు వేయను, నాకు భయము, ఇంజక్షన్ చేసుకోను, ఆ యొక్క మెడిసిన్ నేను వాడను అంటే ప్రమాదం. అంటే నీకు ఆరోగ్యాన్ని నీవే కోరి తెచ్చుకున్నట్టుగా, ప్రమాదం తెచ్చుకున్నట్టుగా అయిపోతావు. మరి ఎందుకు ఈ ప్రమాదము ఎందుకు చెప్తున్నానంటే, జాగ్రత్త తీసుకోవాలి ఎందుకు చెప్తున్నారంటే మన మంచికే. ఏమండి, ప్రమాదం పొంచుకొస్తున్నప్పుడు ప్రమాదం పొంచుకొస్తున్నప్పుడు కొన్ని హెచ్చరికలు చేసినప్పుడు వినడం మంచిది. మరి నేనెందుకు ఇవి చెప్తున్నానంటే, ఇదిగో ప్రమాదం అనేది పొంచుకొచ్చింది. ఎందుకంటే మనిషి చనిపోయిన తర్వాత ఆత్మకు మరణం ముగింపు కాదు, మరి చావు అనేదే లేదు. చావు లేని ఆత్మకు మరి ప్రమాదం అనేది పొంచుకొచ్చింది. అతి పెద్ద ప్రమాదం ఏంటంటే మన ఆత్మ అగ్నిగుండంలోకి వెళ్ళిపోవడానికే అదో పెద్ద ప్రమాదం అండి. మన ఆత్మ చనిపోయిన మన ఆత్మ ఎక్కడికి వెళుతుందంటే నిత్యాగ్నిలోకి, వేదనకర స్థలంలోకి వెళ్ళిపోతుంది. ఏంటి, ప్రభుత్వం ఇచ్చిన సూచన నడుచుకుంటే ఎలా అయితే నడుచుకుంటున్నావో అలాగే ఇదిగో మనలో ఉన్న ఆత్మకు పెద్ద ప్రమాదం పొంచుకొచ్చింది. ఆ హెచ్చరికను మీకు జారీ చేయడానికి ఇదిగో మేము ఒక గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎలాగైతే చెప్తుంటారో, ఇదిగో మాకు కూడా ఈ యొక్క దేవుని బైబిల్ గ్రంథం అనే ఒక లైసెన్స్ ద్వారా ఇదిగో ప్రమాదం పొంచుకొస్తుంది, మీ ఆత్మను కాపాడుకోండి, చనిపోయిన తర్వాత మీ ఆత్మ ఎక్కడికి వెళుతుంది అనేది చెప్పడానికి వచ్చామండి. ప్రియమైన వారులారా, చనిపోయిన తర్వాత ఆత్మకు మరో బ్రతుకు ఉంది అనేది మేము చెప్పినప్పుడు ఆత్మకు మరో బ్రతుకు ఉండవేంటి? మా చెవులో పువ్వు పెడుతున్నారా? ఆత్మ ఎక్కడ వెళుతూ మీరు సూచి వచ్చారా? నరకం ఉందా, స్వర్గం ఉందా మీకు తెలుసా? ఎలా చెప్తున్నారు మీరు? దేన్ని చూసి మీరు దీనికి సాక్ష్యంగా చెప్తున్నారు అంటే, బైబిల్లో లేఖనాలు ఒక మాట ఉంటుందండి, నరుడు చనిపోయిన తర్వాత ఏమి జరుగునో ఎవరు తెలియజేస్తారు? 750 కోట్ల మంది ప్రజల్లోనూ ఎవరైనా సరే చనిపోయిన మనిషి తర్వాత, చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళుతున్నారంటే ఈ భూప్రపంచంలో ఎవ్వరు చెప్పలేరండి. ఒక్క మనం పుట్టించిన దేవుడే చెప్పాడు, తన లేఖనాల్లో చెప్పాడు. చనిపోయిన తర్వాత ఎక్కడ వెళుతున్నారంటే లేఖనాల్లో ఒక మాట ఉంటుందండి ప్రియులారా, మేఘం విడిపోయి అదృశ్యమగునట్లు పాతాళానికి దిగిపోయిన వాడు ఎన్నడూ రాడు. ఇంకో మాట రాయబడి ఉంటుంది, వారు శ్రేయస్సు కలిగి దినములు గడుపుతారు కానీ ఒక్క క్షణంలో పాతాళానికి దిగిపోతారు. మనిషి చేసిన పాపాల బట్టి ఒక్క క్షణంలో ఎక్కడికి వెళ్ళిపోతారంటే పాతాళానికి, అగ్నిగుండంలోకి జారిపోతారు. ఇది చాలా భయంకరమైన ప్రమాదం అని హెచ్చరిక. మన ఆత్మకు చాలా ప్రమాదంగానే హెచ్చరిక. ఈ హెచ్చరిక మనము ఆజ్ఞ వహించాలి. ఎందుకంటే స్వర్గం ఉందా, నరకం ఉందా, అక్కడ ఆత్మ ఉందా, ఆత్మకు మరో బతుకు ఉందా అంటే ఎవరు చెప్పరు, ఎవరు కూడా దానికి సమాధానం చెప్పలేరు. ఒక దేవుడు చెప్పగలడు. ఎందుకంటే దేవుడు తన లేఖనాలు, తన రాయించిన గ్రంథము, తన లేఖనాల్లో ఆయన తన ఒకడు తన ఊహను బట్టి చెప్పుడు వలన లేఖనం వల్ల ఏ ప్రవచనం పుట్టదని మొదట గ్రహించి వలను. ఏలయనగా ఏ ప్రవచనము మనిషి ఇచ్చిన బట్టి కలగలేదు కానీ పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడి మనుషులు దేవుని మూలముగా పలికిరు. బైబిల్ గ్రంథం అనేది దేవుడు మనుషుల ద్వారా పలికించిన, ప్రేరేపించి రాయబడిన మహా జ్ఞాన గ్రంథం అండి. ఆ జ్ఞాన గ్రంథంలో మనుషులు చనిపోయిన తర్వాత ఆత్మకు మరో బ్రతుకు ఉందని సెలవిచ్చున్నాడు. ప్రియులారా, మరి ఈ భయంకరమైన ఆ అగ్నిగుండంలోకి, ఆ పాతాళానికి జారిపోకుండా ఉండాలంటే ఆ అగ్నిలో యుగ యుగాలు ఏమండి, ఒక మందు వేస్తే దానికి రోగానికి విరుగుడు ఉంటుంది, 3 రోజులు వెళ్ళిపోతారు. చనిపోయిన తర్వాత నరకంలో వెళ్ళిపోయిన తర్వాత అక్కడ నువ్వు తిరిగి రాలేవు. అక్కడ నుండి వచ్చి నీవు మళ్ళీ భూమి మీద బతకడానికి అవకాశం లేదు. ఎందుకంటే వెళ్ళిన వారు మళ్ళీ తిరిగి రారు. ఎందుకంటే తరతరములు నివాస స్థలము నీవే, మనుషులు మట్టికి మార్చిన నరులారా తిరిగి రండి అని సెలవిచ్చి ఉన్నాడు. మనం ఎక్కడి నుండి వచ్చామో మళ్ళీ అక్కడ వెళ్ళిపోవాలి తప్ప వెళ్ళి రావడానికి అవకాశం అనేది ఎవ్వరికీ లేదండి ప్రియులారా. కాబట్టి ఈ భయంకరమైన ప్రమాదము అగ్నిగుండమును మనం రక్షించడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నేటికి 2024 సంవత్సరాల కిందట ఈ భూమి మీదకి వచ్చి నీ నా కొరకు ఆయన త్యాగం చేశారండి. ఎలాంటి త్యాగం అంటే ఇదిగోండి, ఏ పాపము ఆయన లేదండి. నాలో పాపము ఉన్నదని ఎవరు స్థాపించగలరని ఆయన మహానుభావుడండి. ఆయన ఏ పాపము లేని దేవుడు, ఏ దోషము లేని దేవుడు, నిర్దోషమైన దేవుడు. ఎటువంటి పాపము లేని దేవుడైతేనే పాపాన్ని తీసివేసే ఆ గుణము ఆ యొక్క రక్తంలో ఉంటుందండి. ఆ పాపము లేని దేవుడు మన అందరినీ కూడా ఆ యొక్క నరకము నుండి, అగ్ని నుండి, ఆ అగ్ని స్థలం నుండి మనల్ని విడిపించడానికి అదిగో మహానుభావుడు మరి సృష్టికర్త అయిన దేవుడు తన ప్రియకుమారుడు పంపించడం జరిగిందండి. ఆయన మన కొరకు ఆయన సిలువలో మన కొరకు ఆ శరీరానికి గాయాలుగా ఆయన శరీరం అంతా కూడా ఒక మాంసము ముద్దగా చేసుకున్నాడండి. తన అమూల్యమైన రక్తాన్ని, పరిశుద్ధమైన రక్తాన్ని చిందించి మన కొరకు ప్రాణం పెట్టాడండి. ప్రాణం పెట్టడమే కాదండి, మళ్ళీ చనిపోయి సమాధి చేయబడి తిరిగి మూడో దినాన్ని కూడా లేచారు. ఎందుకు చెప్తున్నాడో తెలుసా? ఇదిగో మళ్ళీ మనకి మరో బ్రతుకు ఉంది. ఆ బ్రతుకు అనేది స్వర్గమా నరకమా అనేది మనం భూమి మీద బ్రతికుండగానే తెలుసుకోవాలి. బ్రతికుండగానే మనకి అవకాశం దేవుడిచ్చాడండి. చనిపోయిన తర్వాత మరి అవకాశం మనకు లేదు, అవకాశం లేదు. చనిపోయిన తర్వాత అగ్నిగుండంలోకి బాధపడే బదులు బ్రతికుండగానే నీకోసం ప్రాణం పెట్టిన దేవుడు, నీకోసం రక్తం కార్చే దేవుడు, నీకోసము నీ యొక్క శరీరాన్ని తనకు నలగొట్టిన ఆ గొప్ప దేవుడు ఎవరంటే తెలుసుకోవాలి. ఆ నరకానికి వెళ్లకుండా ఉండాలంటే ప్రభువైన యేసుక్రీస్తుని మీరు నమ్మి అంగీకరించారు. ఆ ప్రమాదకరమైన అగ్నిగుండంలోకి వెళ్లకుండా ఆ నిత్యాగ్నిలోకి మీరు వెళ్ళి నీ ఆత్మలను తరతరములు యుగ యుగములు అనంతకాలము శాశ్వత కాలము మీరు అగ్నిగుండంలో ఉండకుండా ఉండాలంటే భూమి మీద నీవు నీ నోటితో నువ్వు యేసు ప్రభువుని ఒప్పుకొని నీ పాపాలను నువ్వు క్షమించి నీ యొక్క రక్తం కార్చిన దేవుడని నువ్వు ఎప్పుడైతే అంగీకరిస్తావో, నీ తలుపు ఎప్పుడైతే ఆయన హృదయం దగ్గరకు వచ్చి నీ తలుపు తడుతున్నాడు, ఎప్పుడైతే నీ హృదయమైన తలుపు నువ్వు తీసినప్పుడు నీలోకి వస్తాడు. నీలోకి వచ్చి నీ పాపాన్ని తీసివేసి నిన్ను పరిశుద్ధుడిగా నీతిమంతుడిగా తీర్చి నిన్నుగా ఉన్నతమైన లోకానికి, శాశ్వతమైన అనంతమైన ఆ యొక్క పరలోకానికి దేవుడు నిన్ను తీసుకువెళ్తాడు. ఇది విశ్వాసం అండి. విశ్వాసం అంటే ఏంటి? చూచి నమ్మిన కంటే చూడక నమ్మిన వారు ధన్యులు. నరకమా స్వర్గం అంటే చూడలేదు ఎవరు. కానీ విశ్వాసం అనేది అంటే విశ్వాసం అనేది నిరీక్షింపబడి వాడి యొక్క నిజస్వరూపము అదృశ్యమైనది, ఉన్నట్టు అన్నిటికి రుజువై ఉన్నది. ప్రపంచంలో దేవుని వాక్యం వల్ల నిర్మాణమైనవి దృశ్యమైనది కనబడపడలేదు, నిర్మపడలేదు, కానీ విశ్వాసంతో గ్రహించున్నది. విశ్వాసం అనేది కనబడదు, కనబడనది మనం నమ్మడమే మన విశ్వాసం. అలాంటి విశ్వాసం అనేది మేము నమ్మాము, మీరు నమ్మాలని కోరుకుంటూ ఈ మాటలు మీరు ఈ మాటలు విని గ్రహించాలి, సత్యాన్ని తెలుసుకోవాలని కోరుతూ ఈ మాటలు ముగిస్తున్నాను.